హలో ఆల్, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈరోజు సర్వాలయకు వెళ్ళానండి. అది ఎక్కడంటే విశాఖపట్నం అల్లీపురం దగ్గర ఉంటుంది. జగదాంబ నుంచి చాలా దగ్గరగా ఉంటుంది. షాప్ ప్రతి ఐటెం ఉంటుంది. పూజ పూజా వస్తువుల నుంచి విగ్రహాలు, కుందెలు, ధూప్ స్టిక్, అగరబత్తులు, కర్పూరాలు ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడ ఉంటాయి. మనకి ఎలాగో వస్తుంది శ్రావణ మాసం కాబట్టి అందరూ పూజ ఐటమ్స్ కొనాలనుకుంటారు. ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర కొనేవాళ్ళు ఒక దగ్గరికి వెళ్ళి అన్నీ చూసి నచ్చినవి కొనే ప్లేస్ ఏదైనా అంటే ఈ ప్లేస్ అని సజెస్ట్ చేస్తాను. చాలా బాగుంటుంది. డెకోర్ చేసిన అమ్మవారి విగ్రహాలు, చిట్టి గాజులు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. అమ్మవారి విగ్రహాలు చూసారా, చాలా బాగున్నాయి. చిన్న చిన్న ప్లేట్లు, కుందలు అన్నీ ఉన్నాయి. మనం అమ్మవారిని పెట్టాక డెకోర్ చేసుకుంటాం కదా, అలాంటి చెట్లు కూడా ఉన్నాయి. ఒకటని కాదు అన్నీ ఉన్నాయండి. వెళ్ళి చూసి నచ్చినవి తీసుకోవాలి. హ్యాపీగా అమ్మవారి పూజ చేసుకోవాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్.